మన అరిసే కూడా కాష్టమే.
ఏ విధంగా?
ఎట్లా?
ఎట్లంటే శ్రీరామచంద్రుడు మాత్రం అరణ్యవాసం వెళ్ళిపోయినప్పుడు పద్నాలుగు సంవత్సరముల అరణ్యంలో పర్ణశాల ఉంటే లంకలో ఉండే రావణ బ్రహ్మ ఆ సీతమ్మను మాత్రమే చెరగుంచిపోతున్నాడు.
ఆ ఆ ఆ
చెరగుంచిపోతుంటే గరుత్మంతుడు తెల్లవారు లేచి సముద్రం ఒడ్డుకొచ్చి తెల్లనామం సాతున్నాడట వేసుకుందామని.
ఆ ఆ ఆ ఆ ఆ
ఎప్పుడు సాదుతుంటే ఆ మహాతల్లి మాత్రము సీతాదేవి పతివ్రత రామ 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 రామని గగన మార్గంలో పోతున్నట.
ఆ
అది విన్నాడు గరుత్మంతుడు.
ఆ
ఈ సాగుతున్నాడు నామం
ఆ నామంలో కనిపించింది అనమాట.
తలవాక అట్లే పూసేనంట. తెల్లగుండే గద్ద తల మాత్రమే ఉంటుంది, అది స్వచ్ఛమైన గద్ద అనమాట.
ఆ
కథంతా ఎర్రగుంటుంది. ఇప్పుడు ఆ గద్దలు కనపడేది లేదు, ఎటుపోయినా తెల్ల.
లేవు.
కాబట్టి ఆ తెల్ల నామము అట్నే పూసుకున్నాడు.
ఆ ఆ ఆ
ఎగిరినాడు గగనానికి.
గరుత్మంతుడు.
రావణాసురుడు పోతున్నాట.
ఆ
రే రావణ ఆగురన్నాడు.
ఆ
ఆహా,
ఏమి ఏమి?
నువ్వేంద్ర నాకు అడ్డం వస్తున్నావే పోరన్నాడు.
ఆ
మా తల్లి సీతమ్మ తీసుకుపోతున్నావు, నిలబడరా యుద్ధానికన్నాడు. రారా యుద్ధానికని సమానంగా యుద్ధం చేశారు.
ఆ అవును.
రావణాసురుడు కదా, వాడు రాక్షసుడు.
ఆ ఆ
అబద్ధం చెప్పాడు.
అవును.
నా బట్టన వ్రేళ్ళు ఉంది నా ఆయుస్సు, కొట్రా బాణంతో అన్నాడు.
ఆ ఆ
గరుత్మంతులు కొడితే బద్దగా పగిలిపోయింది, కానీ వాడు సావలేదు.
ఆ
రెండో తూరి గరుత్మంతులు ఆలోచపడ్డాడు.
ఆ ఆ
ఒరే నీచుకుడా, ప్రాణానికి ఆశపడిన వాడా, నీ మారే నీచుకుడు బుద్ధి నాది కాదు.
నాది కాదు.
నేను శ్రీరాముల బంటిని, ఆడి తప్పన వాడిని, నా రెండెక్క చందన్న ఆయుస్సు, కొట్రా బాణం అన్నాడు.
ఆ పలికి బొంకున వారి. ఆ
రావణాసురుడు బాణంతో కొడితే గిరగిర గిర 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 తిరిగి ఉండదు నది, ఆ ఒడ్డును పడిపోయినాడు.
ఆ ఉమ్ ఆ
శ్రీరామచంద్రుడు పర్ణశాలకు వస్తే సీతమ్మ లేదు.
ఆ ఆ
ఏడుస్తా ఏడుస్తా పోతున్నాట శ్రీరామచంద్రుడు.
శ్రీరామచంద్రుడు. ఆ
ఈ గరుత్మంతుల వారు తెల్లవారులేసి ప్రాణం పోగొట్టుకోకుండా రామా రామా రామంటుందంట గరుత్మంతుడు.
ఆ ఆ అవును.
అక్కడ పోయినాడు.
ఆ
ఒరే మనం పట్టుకున్నాడే, ఏం ఆపదొచ్చింది, ఏమయ్యా గరుత్మంత్ అంటే అప్పుడు చెప్తాడు గరుత్మంతుడు,
ఆ ఆ
ఏమని?
శ్రీరామచంద్ర మా తల్లి సీతమ్మని వాడు చెరపించబోతున్నాడు రావణాసురుడు.
ఆ ఆ
ఆ
అవును.
నేను యుద్ధం చేశాను, వాడు అబద్ధం చెప్పాడు, నేను నిజమే చెప్పినా,
ఆ
ఆ
కాబట్టి రెండెక్కల్సిన బాణం వేశాడు, నా ప్రాణం వదిలేస్తే సీతమ్మ జాడ నీకెవరు చెప్పబోతారని ప్రాణం వదులుకోకుండా
ఆ ఆ ఆ ఆ
ఆ
పోగొట్టుకోకుండా బాధపడుతున్నాను రామచంద్ర అని ఏడిచిందనమాట.
ఆ
ఆ
అయ్యో ఇంత మంచివాడే గరుత్మంతుడు.
ఆ.
గరుత్మంతా లేవ సత్వమిస్తా, బతుకు ప్రాణమిస్తా, లేస్తా ఉన్నట.
ఓయ్. ఆ. ఆ.
అయ్యా ఎంగిటి ప్రాణం నల్లవాడిని నేను కాదు, గరుత్మంతుడు నేను.
ఓయ్. కాదు. ఆ.
ఆ రావణాసురుడు మాట ఎంగిటి ప్రాణం గల్లవాడు.
అవును.
చూడయ్యా, నన్నేం చేస్తావంటే కాడు లేని చోటు నన్ను దానం చేస్తే నేను స్వర్గానికి పోతాను మహానుభావు ఉన్నాడట.
ఏ. ఆ. ఆ. ఆ.
అప్పుడు శ్రీరామచంద్రుడు చూసి ఇంత సత్యాత్ముడే, ఇటువంటి వాడిని ఎక్కడ చేయాలని దానం చేయాలని అరిచెయ్యే కాష్టము గావించి అరిచేతిలో దానం చేశాట ఆ గరుత్మంతుని.
ఆ. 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 ఆ.
గరుత్మంతుడిని.
ఆ.
ఇప్పుడు కూడా మనందరం గబగబనే ఇటు నలిపి కానీ ముంచిస్తే కబురు వస్తుంది అన్నమాట.
కబురు వాసన వస్తుంది.
కాబట్టి బామా.
ఆ.